హాయ్ అండి, ఇది నైట్ ఎపిసోడ్ తర్వాత ఒకటి మడ్ టాస్క్ జరిగింది. ఆ తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లు మొత్తం డిస్కషన్, అలాగే కొన్ని ట్విస్టులు updates కూడా ఉన్నాయండి. అవి కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ లైక్ లైక్. అయితే రమ్య ఆయుషతో అంటుంది, నేను ఎవరితోనైనా డీప్గా మంచి కాన్వర్జేషన్లో ఉంటేనే ఎవరెవరు పిలుస్తారంటే అక్కడ మాధురి పిలుస్తుంది, అందుకే ఆ మాట అన్నది. అయితే రారా అంటే నేను ఎలా వస్తాను. అయితే ఇక్కడ మాధురి చేంజ్ అవ్వడం వెనక ఉన్న రీజన్ ఇక్కడ రమ్య ఆయుషకు చెప్పింది ఏంటంటే, 2 నామినేషన్స్ వేస్తేనే కదా నామినేషన్స్లోకి వస్తారు, నేను ఒకటి చేస్తున్నా నువ్వు కూడా చెయ్యని మాధురి అని అంటది. ఎవరిని? తనుజని. వద్దు వేస్ట్, తనని చేసినా సేవ్ అవుతుంది, బయట మొత్తం చూసి వచ్చింది కదా, తనకు ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది, బాగా విన్నర్ మెటీరియల్, అందులో హైపర్ అది ఇచ్చిన ఇంచుతోన తనకు అర్థమయ్యి తనతో పెట్టుకోవడం కన్నా తన పక్కన ఉండి తను ఏ మరిచినా కామ్గా భరించడం బెటర్ అని చెప్పి ఫేక్ బాండింగ్ని కావాలనే మాధురి పెట్టుకుంది. ఈ విషయము తనుజకు తెలియక తనుజ మళ్ళా రాజు రాజా అని ఇద్దరు పిలుచుకుంటున్నారు. ఇది ఎంతవరకు అవుతుంది అనేది చూద్దాం. నిఖిలు ఫస్ట్ ఇక్కడ నిఖిలు రాము డిస్కషను, మాధురియే పిలిచిందంట, అక్కడికే వెళ్ళాలనుకుంది, కానీ సంజన బ్రతిమలాడింది, కంటెండర్ చేస్తానందుకు ఇక్కడ ఉన్నాడంట. అయితే ఇప్పుడు నిన్న మడ్డు టాస్క్లో గెలిచిన తర్వాత గౌరవ్ డీమన్ వీళ్ళనే చేస్తా అంటుంది, వాళ్ళని చేసి నన్ను చేయకపోతే నేను ఖచ్చితంగా మాట్లాడతాను, ఖచ్చితంగా స్టాండ్ తీసుకుంటానని చెప్పిందంట. అయితే ఆ మడ్డు టాస్క్లో ఆడినందుకు గౌరవ్ 60% అడిగాడంట, అలా డీల్ మాట్లాడుకుని వెళ్ళిపోయాడంట. మరి ఇలా అని తెలిస్తే నేనే వెళ్ళి ఆడేవాడిని కదా అని నిఖిల్ అంటున్నాడు. ఏం జరుగుతుంది అనేది తర్వాత ఆలోచించడం కన్నా ఒక టాస్క్ వచ్చిందంటే దాన్ని వినియోగించుకోవడం మంచిది, నిఖిల్ ఆడకపోవడం తనదే తప్పు. లాస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్లో గౌరవ్ మాధురిని తీసుకోడన్నప్పటి నుంచి మాధురి కావాలనే టార్గెటింగ్గా గౌరవ్ని అది ఇది మాట్లాడుతుంది. అయితే గౌరవ్ ఇక్కడ కెప్టెన్ కదా, వచ్చి మీరు రెడ్ టీమ్ని బ్లూ టీమ్ని డిఫరెంట్గా చూస్తున్నారు, ఆమె ఫుడ్ కూడా అలానే కొంచెం డిఫరెంట్గా పెడుతుంది. ఈ విషయం వెళ్ళి సుమన్ శెట్టితో చెప్తే లైట్ తీసుకో బ్రో అని చెప్పి సుమన్ శెట్టి అన్నాడంట. మడ్ టాస్క్ అయింది లైవ్లో. అయితే కళ్యాణ్ ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాడంట. ఇక్కడ కళ్యాణ్, తనుజ, దివ్య, నెక్స్ట్ రాము వీళ్ళందరూ డిస్కషన్ ఏంటంటే కళ్యాణ్ గురించి. కళ్యాణ్ వచ్చి అంటుంటాడు ఇక్కడ ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు అని అంటే తనుజ అవును కళ్యాణ్ అంటుంది, ఇక్కడ నువ్వు చిన్న పిల్లాడివి అలా చూస్తూ ఉండిపోతావేంది కన్ఫ్యూజ్ అయిపోయి అంటే మడ్డు టాస్క్ గురించి నైట్ లైవ్లో జరిగిందా దాని గురించి అంటుంది. అయితే డీమాను గౌరవ్ మాత్రం వాళ్ళు ఎందుకు అంత కసిగాడారంటే గత 2 టాస్క్లు ఓడిపోయి వాళ్ళ దగ్గర మనీ లేవు, ఇంకొకటి డీమాన్ లైవ్లో అయితే 50 రూపీస్ ఇచ్చిన చాలు అని ఎంతమందిని బ్రతిమలాడాడు అండి. మరి అలాంటి వ్యక్తి ఒక టాస్క్ వచ్చిందంటే అందులో ఫిజికల్ టాస్క్ వస్తే తనెందుకు వదిలిపెడతాడు? పక్కా కసిగా ఆడారు, గెలిచారు. వీళ్ళు ఎంత ట్రై చేసినా వీళ్ళు గెలవలేకపోయారు. అయితే డీమాన్ గౌరవ్ డిస్కషన్ మనీ ఎక్కువగా ఉండాలి అని అంటే గౌరవ్ అని అంటాడు సెటైరియల్గా నీ దోస్తు ఉంది కదా వెళ్ళి అడుగు, ఆ దోస్త్ ఎవరంటే మీకు ఎవరో తెలిస్తే కమెంట్ చేయండి, ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. డీమాన్ అంటాడు మనీ జాగ్రత్త బ్రో అంటే నేను నిఖిల్ దగ్గర పెట్టుకున్నాను, నేను నిద్రపోతే అసలు నాకు మేలుకొనే రాదు, నిఖిల్ అలా కాదు జస్ట్ టచ్ అయినా కూడా లేస్తాడు, అందుకే నిఖిల్ దగ్గర సేఫ్గా పెట్టాను. నిఖిల్ గురించి గౌరవ్ ఇక్కడ ఒక మాట అంటే లాస్ట్ టాస్క్లో నాకు చాలా గట్టి పోటీ ఉంటుంది, ఇంకా నేను ఆ రోజు ఒక్కరోజే కెప్టెన్ అనుకున్నా, అందుకే బిగ్ బాస్ని కాఫీ పౌడర్ కూడా పంపమని అడిగినాను, కానీ అందరు వచ్చి తనకే వెయిట్ బ్యాగ్స్ ఎక్కువ వేయడం వల్ల నేను గెలిచానని ఇక్కడ డీమాన్తో చెప్తున్నాడు.
నెక్స్ట్ ఇక్కడ మాధురి తనుజతో అంటుంది, నేను చెప్తే రమ్య మన టీంలోకి వస్తుంది, మరి నువ్వు అని అంటే నాకు ఎవరు వచ్చినా పర్వాలేదు రాజా, నీ ఇష్టం రాజు, ఎవరైనా ఏమైనా నాకు నేను పగలు ఈ ప్రతీకారాలు నాకు అవసరం లేదు, నేను నా గేమ్ నేను ఆడుకుంటే నీ ఇష్టం అని చెప్పింది. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్, మాధురి అండ్ సుమన్ శెట్టి, తనుజ వీళ్ళందరూ లాస్ట్ వరకు ఏమనుకుంటున్నారంటే సుమన్ అన్న లాస్ట్ డే అంటే ఏంటి దివ్య కళ్యాణ్ ఏంటి బయటికి వెళ్ళిపోతున్నాడు అని ఒకసారి షాక్ అయ్యారంటే, బయటికి ఎందుకు వెళ్తాడు, అక్కడ అంత లేదు, కెప్టెన్ టాస్క్ అవుతుంది కదా, ఇంకా లాస్ట్ కెప్టెన్ కదా, ఆయన మొన్న వీకెండ్లో నాకు సార్ చెప్పినాడుగా ఆయన టాప్ 5లో చైర్ పక్కా వేసుకుని కూర్చొని ఉన్నాడని తనుజకు క్లారిటీ అయితే సుమన్ గారి మీద ఫుల్గా వచ్చిందండి. అక్కడ సంజన వాళ్ళ డబ్బులు దొంగతనం చేయమని థాట్ ఇచ్చింది, హింట్ ఇచ్చింది తనుజ అండి. ఇక్కడ మెయిన్ లీడ్ తనుజ అంట. తనుజ వెళ్ళి సుమన్ శెట్టితోనే నీ మీద ఎవ్వరికి అనుమానం రాదన్నా, మీరు మెల్లగా కామ్గా తీసేయండి, తర్వాత చూసుకుందామని చెప్పి హింట్ ఇచ్చి తనే చేసిందంట. దీనికి మెయిన్ లీడరు తనుజ నేనంట. అయితే తనుజ మాధురి మధ్యన బాండింగ్ ఇద్దరు ఫేక్గానే ఉన్నారు, ఇది పక్కా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే తనుజ కూడా మాధురితో అంత ఓపెన్ హార్టెడ్గా అయితే ఏమీ లేదు. అలా బాండింగ్ ఎందుకు అనేది ఇప్పుడు నేను ఫస్టే చెప్పాను కదా, ఇప్పటికైనా ఒక లైక్ చేయండి. అయితే ఈ రోజు వచ్చిన కొన్ని లీక్స్ updates చెప్తున్నానండి. బయట నుంచి వచ్చి లాస్ట్ సీజన్ 7 సీజన్ 8లో వాళ్ళు వచ్చి ఇక్కడ టాస్క్లు ఆడించారు కదా, ఈసారి కూడా అందులో ఇది దొంగల టాస్క్ కదా, బయట నుంచి వస్తున్నారంట పోలీసులు. పోలీసులు అనగానే మీకు ఎవరు గుర్తొచ్చారో చెప్పండి. బిగ్ బాస్ సీజన్ 7లో ఇద్దరు, ఒక కామెడీ పోలీసు, ఒక సీరియస్ పోలీసు, కామజిత్ ఇంద్రజిత్, వాళ్ళిద్దరు మళ్ళీ వచ్చి ఆడిస్తారంట. ఇక్కడ రాముకు మాత్రం ఒక జలకిచ్చారంట. ఇది బిగ్ బాస్ సీజన్ 9 చదరంగం కాదు రణరంగము, Midweek elimination, ఒకరిని తీసుకురమ్మని బిగ్ బాస్ మాకు చెప్పాడు, మేము అందుకే వచ్చామని చెప్పి రాముని పట్టుకొని నిన్నే తీసుకెళ్ళాలి అని చెప్తే రాము గుండెల్లో <laughs> రైలు పరిగెత్తినాయి. మామూలుగా భయపడలేదంట, ఫుల్గా భయపడ్డంటే. ఆడుకున్నంతసేపు ఆడి బాగా టెన్షన్ పెట్టి లాస్ట్కి కాదులే అని చెప్పి ఏదో టాస్క్ పెట్టి వెళ్ళిపోయారంట. ఇదొక లీక్, ఒక అప్డేట్ అండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక టాస్క్ పెట్టారంట, 4 టాస్క్ వాటర్ టాస్క్. ఆ వాటర్ టాస్క్ ఏంటంటే అందరూ వాటర్లో నోట్లో పోసుకొని ఎవరు ఎక్కువ దూరంలో చేస్తారో వాళ్ళు విన్ అయ్యారంట. ఈ టీం ఇది ఈ టాస్క్ కూడా సంజన టీమే విన్ అయ్యారు. ఫైనల్గా 4 టాస్కుల్లో మాధురి టీం 2 విన్ అయితే సంజన టీం 2 విన్ అయ్యారు. సంజన మాత్రం టీం లీడర్గా అటర్ ఫ్లాప్ అయిందండి. మనీ పోగొట్టుకున్నప్పుడే వాళ్ళ టీంకి హోప్స్ అని పోయినాయి, అదే ఇప్పుడు జరుగుతుంది. నెక్స్ట్ కెప్టెన్ కంటెండర్స్ కదా, అయితే ఇక్కడ హైలైట్ ఏంటంటే మొత్తానికి తనుజ విన్నర్ అయిందండి. ఎట్లా అనంటే అందరికన్నా ఎక్కువగా మనీ తన దగ్గరే ఉన్నాయంటే 7,500 ఉన్నాయంటే. ఎలా ఉన్నాయి అని అంటే ఆల్రెడీ తనకు వచ్చిన డబ్బులు 3,500తో పాటు తన దగ్గర ఎవరు మాధురి దగ్గర ఉన్న 3,000 4,000 ఎంత సంథింగ్ ఉంటే మొత్తం తనుజకి ఇచ్చినట్టుగా ఒక లీక్ ఉందండి. సో టోటల్గా తనుజ దగ్గర ఉన్నాయంట. నెక్స్ట్ రీతుకు ఇక్కడ బిగ్ బాస్ ఒక సీక్రెట్ టాస్క్ అనాలో ఒక సీక్రెట్ ఏదో ఇచ్చారంట. ఏమని, మాధురిని కిల్ you అని ఆమె ఫోటో మీదనో ఆమె అది బొమ్మ ఉంది కదా ఆ బొమ్మ మీదనో రాయమని చెప్పిందంట. ఇలాంటి టాస్క్ ఇస్తే మాధురి రీతు ఏం చేస్తుంది, బొమ్మ ఏంది వీలైతే అమ్మనే చంపేస్తుంది, అదే మాధురి అమ్మను. ఆ టాస్క్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కిల్ you అని చెప్పి అక్కడ డెడ్ చేసిందంట. దానివల్ల ఆ టాస్క్ గెలిచి రీతు కూడా కెప్టెన్ కంటెండర్ అయ్యారంట. ఇప్పటికి తెలిసిన updates Tanuja అండ్ రీతు కెప్టెన్ కంటెండర్ అయినారని తెలుస్తుంది. అలాగే ఇమాన్యుయల్, కళ్యాణ్, డీమాన్, గౌరవ్ కూడా అయినట్టుగా తెలుస్తుందండి. ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ రాము అన్నాం కదా, రాము కాదు ఆయుష అయ్యిందంట. ఎందుకంటే తనకి హెల్త్ బాగాలేదు. బయట డాక్టర్స్ అక్కడ వచ్చి డాక్టర్స్ కూడా చెకప్ చేసి బయటికి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి అని చెప్పారంట. కానీ ఆయుష్ లాంటి కంటెస్టెంట్ ఉండాలని, ఎందుకంటే వచ్చిన ఒక్క వారంలోనే ఫస్ట్ డే నామినేషన్లోనే అంత దబిడి దిబిడి చేసింది. ఇలాంటి కంటెస్టెంట్స్ ఇట్లా మిడ్ వీక్ ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవడం అయితే బాగాలేదు. మరి మీకు ఎలా అనిపించింది? తను మొత్తానికి ఎలిమినేట్ అయిపోతుందా లేకపోతే చెకప్ చేయించుకొని వస్తుందా అనేది రానున్న అప్డేట్స్లో చెప్తానండి. మరిన్ని updates కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you friends.